ఇక్కడ కూర్చుంది.
ఇక్కడ కూర్చుండుమయ్యా.
అయ్యో నా తండ్రి, నేడు మనకి పెట్ట దినము వచ్చినది నాయన, నేడు మనకి పెట్టని దినము వచ్చినది స్వామి.
అకటకట సార్వభౌముని కుమారుడికి నేడు అన్నోదకములు కూడా కరువైపోయిన కదా. అయ్యయ్యో, ఇప్పుడు నేను ఎంతని చింతింతను, ఏమని వినిపించను? శ్రేయో భందుర సార్వభౌముని పద విశ్లేషంబు ప్రాప్తించబో ఈ అధ్వానపు అరణ్య మధ్యమున, ఈ అధ్వానపు అరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయని విలపించుతుండు ప్రియసుతుడట్లల్లాడుగా చూసియన్ సాయం వేమి చేయలేని గతియే, సాయం వేమి చేయలేని గతియే, నన్నే చుట్టుట ఏ పాపమో. దేవి, ఎక్కడి సంపదలు, ఎక్కడ సౌఖ్యములు చూడు. స్థిరమై స్థిరమై సంపదలెల్ల ఎంట ఒక రీతిన సాకిరావం. ఏదికిన్ ఏ సరికి ఏ పాటు విధించెనో ఇది, అది అవశ్య ప్రాప్తము. అద్దాన్ని నెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం దేరికి కాదు, కింకరుడే రాజగు రాజే కింకరుడగు, అది కాలానుకూలంబుగా.
రాజా, నీవు ఈ వేదాంతములు చెప్పుచుండము. నీ ప్రయత్నం అవసరం లేకుండా నా ప్రాణములు అలా అలా పైకి లేచిపోయి.
నాథ, కుర్రవాడి సంగతి ఎట్లు నన్ను ముందా బ్రహ్మచారి ప్రాణములు కాపాడండి స్వామి. ఇంతెంతైనను నీరు దొరుకునేమో వెళ్ళిరండి స్వామి.
దేవి, ఇందెన్నైనా నీ దొరికితనము పోయి వచ్చేదను. అందుగనుక ఈ బ్రహ్మచారి క్షేమము భరింతుము దేవి. కింకరుడే రాజగు రాజే కింకరుడగు, అది కాలానుకూలంబుగా
అమ్మా, నీ పతిని ఇంకనూ రాలేదా తల్లి?
అయ్యా, బయలుదేరిన ఎడమీదయ్యా.
నేను చచ్చుడు కూడా ఎనమలేదు తల్లి.
అయ్యా
నాకు ఆయాసం పుడుతున్నది, మాట బొత్తిగా హీనస్వరం పడిపోతున్నది. నన్ను చూసి ఇంత ఏడ్చుటకు మమ్మైనను మంచపు తొడగైనను లేకపోయినే అమ్మా. ఈ పుత్ర దుఃఖం ఎట్లా అనుభవించువో తల్లి. అమ్మా, ఎక్కడ పడగాలి తల్లి? ఈ వడగాలి నా కోసమే వస్తుంది, ఈ వడగాలి నా కోసమే వస్తుంది అమ్మా. వడగాలి పొంచుడి వారుసున్ సురసురన్ బ్రహ్మాండమంతయు కాల్వగా తొడగే చేతుల తోడ నిప్పు కడముల్ తూర్పారగబట్టుచూ తడిలేదింతయు నాల్కపై అమ్మా, తడిలేదింతయు నా నాల్కపై
పరమేశ్వర,
కడుపులోనన్ చిచ్చు ముట్టించినన్ బొన్నెనుండవు అమ్మా, బొన్నెనుండవు ఇక నా ప్రాణము నివేదన అమ్మా అమ్మా.
నక్షత్రేశ్వర, ఓర్చుకొనుము నాయన, ఓర్చుకొనుము. జరా పెడితని నీ తల్లి పుత్ర దుఃఖము అనుభవింపకొండుగాక నాయన, అనుభవింపకొండుగాక.
అమ్మా, నా ప్రాణానికి ఎంత కావాలి తల్లి? నా కాళ్ళు కదుపు కట్టి పచ్చి పుండువలే ఉన్నవి సరికదా, సావసిద్ధముగా వాడిని ఈడ్చినట్లు ఈడ్చుతున్నది. ఇది నా మరణ చిహ్నమేమో తల్లి. అమ్మా, నేను బ్రతికే ఉన్నానా తల్లి?
అదేమిటయ్యా, స్వయముగా మాట్లాడుతూనే ఉన్నావు కదా?
ఏదో నా చిన్న సందేహం.
అవునయ్యా. అయ్యో నా తండ్రి, నానా విధ భక్ష్య భోజ్యములను అనుభవింపుచు పరిచారిక గణములనేక విధములుగా లాలించియో బ్రతిమాలియో నోటికద్దీయ రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అమ్మా అన్నమే అనకు తీరత్వమున నన్ను అడిగినను. పిరికెడన్నము పెట్టుటకు నాకు గతి చాలకపోయిన కదా. పరమేశ్వర, విపన్నుడైన ఈ చిన్ని వాణ్ణి రక్షింపగా రావా స్వామి. కట్టా ఎక్కడలే దీన జన రక్షా దక్షులు ఎక్కడలే. ఈ దుఃఖపు నట్టేటంబడియేచు ఈ నిసుబుల కాపాడా పుట్టించువాడెట్టో పెట్టక మాను నాయను పల్కే నిక్కువంబైనచో పట్టెండన్నము పట్టెండన్నము కాటకంబైన శాపంగోలునే నేడిటు ఆ కటా కటా కటా.
పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవే మము జగదీశ, దయగనవే మము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పలు బాధలతో గతితో చక్కని శరణము వేడితే పురాణ పురుష పరమేశ్వర. పలు బాధలతో గతితో చక్కని శరణము వేడితే పురాణ పురుష, పాప చేతనయే ఎరుగని నేను, పాప చేతనయే ఎరుగని నేను, బాధలు కూర్చుట ఇది నీకు మేలా, బాధలు కూర్చుట ఇది నీకు మేలా, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. శంభో శంకర. ఆకలి బాధకు తాళలేని పసి బాలుర కావుమయా, పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష. ఆకలి బాధకు తాళలేని పసి బాలుర కావుమయా, పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష, పార్వతీనాథ పన్నగ భూష పలుక వేళనయ్యా, ఆకలి తీర్చవయ్యా, ఆకలి తీర్చవయ్యా, రామా దేవా రామా దేవా రామా దేవా పరమేశ్వర పరంధామ. నాయనా, ఇది నేడు మనకు దైవం ప్రసాదించిన భోజనము, తీసుకొనము నాయనా.
అమ్మా, శాంతిని తీర్చు తల్లి.
అయ్యో పరమేశ్వర, ఇంతెంతనో సరోవరము కనపడట్లేదే. సరోవరము కనపడినట్లు చేయము తండ్రి. పరమేశ్వర, పరంధామ. నాయనా, అదిగో సరోవరము, అందు దాహశాంతి చేసుకోరము నాయనా. హే ప్రభో, గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర, పరంధామ, భక్తుల పాలిట పెన్నిధి నీవే, కోరిన వరమొసగే వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కోరిన వరమొసగే వరదుడ నీవే. మదిలో నిన్నే మరువము దేవా, మదిలో నిన్నే మరువము దేవా, నిన్ను వర్ణింపగ మాతరమౌనా, నిన్ను వర్ణింపగ మాతరమౌనా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరంధామ హర హర మహాదేవ శంభో శంకర. స్వామి, మదిలో ఎప్పుడు మరువము స్వామి, మదిలో ఎప్పుడు మరువము దేవా, మనుగొను చూపే ఓ మహదేవా, ఓ మహదేవా. మదిలో ఎప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహదేవా. ముల్లోకాలే నీ ఆలయములు, ముల్లోకాలే నీ ఆలయములు, నిన్ను వర్ణింపగ మాతరమౌనా, నిన్ను వర్ణింపగ మాతరమౌనా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ, జయ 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 జయ. హే ప్రభో గిరిజా రమణ.
ఆహా, ఎంత పుణ్యాత్మురాలు తల్లి, చచ్చిపో అని తిరిగి బ్రతికించింది. అమ్మా, నీవు పలహారం చేసినా కావేమి తల్లి?
అయ్యా, నా పతి పుచ్చుకొరకయ్యే నేనెట్లు పలహారం చేయుదునయ్యా?
ఓ వెర్రి బాగుల తల్లి, ఎక్కడి పతిని కట్టుకుంటివమ్మా? ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేజాచితి బిడ్డతో నిన్ను మహారణ్యము పాలు చేసి కూటికి గుడ్డకు గాని పెన్మిటిని పీఠంబుచ్చగా ఏమంచు నమ్మేక సేవింతువో పెర్రి తల్లి కొరగా విన్కాంచలే వింతయున్ అమ్మా. ఆ ఆ ఆ ఆ అమ్మా, నీవు నాకు ప్రాణదానం చేసినందుకు ఎక్కువనైనా ప్రత్యుపకారం చేయలేను, కానీ పడతి పడతి నీ విషయము మా గురునితో వాదించి వాదించి వాదించి
ఏమనయ్యా?
నీ రాజ్యం ఇప్పుడే ఇప్పించదారము.
తొందరవలదయ్యా.
నీ మగనితో పత్తుండి నల్గొంగులన్ముడివేయన్ పని ఏమి? నీవా ప్రజలన్ పోషింపుమి, నీ కుమారుడు నీ చేతికి నైనన్ వెంట అతడు ఆరోహించు నీ గద్దెపై. అమ్మా ఆ ఆ ఆ అట్టి పిచ్చరాజ్యం నీ మగనికి పిచ్చిమందుకు ఒట్టి మాయదారి వాడు. నీ మగని విషయం నేను చెప్పను. ఆ చెప్పిన ప్రయోజనం రాజు బిడ్డవు ఇన్ని కలగంట పడి నీ కర్మేం కలదు నా వెంట్రా తల్లి.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపల్యమున నీవిట్లాడితీవి కాని ధర్మమిచ్చుకైనను యోచింపవైతివే. రాజ్య భోగములను అనుభవించిన పత్రులు పూజ్యుండును. ఏదేని కష్టము సంప్రాప్తమైన చో జాజ్యుండునా? పత్యానుసరణమే కదా సతీత్వమునకు మూలము. చూడురు, జరుగన్నేరదు దేహయాత్ర విచ్చం వెత్తినం గాని నక్షత్రేశ్వర జరుగన్నేరదు దేహయాత్రయును విచ్చం వెత్తినం గాని దుష్కరి చర్మంబులే కాని పైకి తగు వస్త్రం బేదియో లేదు. కాపురమా కష్టపు వల్ల కాడా ఇక రూపం చెప్పగరారు. అట్టి మాదిరి భర్త తన మేల కట్టుకొని భక్త్యా గౌరీ పూజింపదే.
నీ వంటి దానికి హితవు హితవు ఉపదేశించే నాదే నేరము.
అయ్యయ్యో, ఇందు జలపాతముకైనా నోచుకొనలేకపోతుంది. నక్షత్రకుడు బ్రతుకుటట్లు, లోహితుడు జీవించుటట్లు.
నాథ, ఆకలి దప్పుల వలన ముప్పు తొలగి నక్షత్రేశ్వరుడును లోహితాసుడును సురక్షితముగానే ఉన్నారు. ఆ ఇదిగో ఈ ఫలము భుజింపుడు.
దేవి, ఈ ఫలములు ఎట్లొచ్చినవి?
ఎట్లు వచ్చిన ఎట్లు వచ్చిన మా అమ్మ పూర్వ పుణ్య ఫలం వల్ల వచ్చినవి.
అట్టే కావచ్చయ్యా. దేవి, మనము నేటి రేయి నిద్రింప ఇచ్చట ఒక వటవృక్షముందని ఒక మునీశ్వరుని ద్వారా ఎరింగితని.
నాథ, ఆ వటవృక్షం ఇంకెంత దువ్వున ఉన్నది?
దేవి, అదిగో చూడము. వాడిన పండుటాకులు దేవి, వాడిన పండుటాకులు ఇలపై భవనాగతి రాలుచుండే. ఓ చెడియో కప్పిలంబులు విచిత్రముగా తల క్రిందులౌచు వ్రేలాడుచున్ కొమ్మలన్ శిశువులన్ తమ పొట్టల కింద ఊదుకొనుచో ఊడలపై విలాసముగా ఊయలలు గెడి గ్రోతి పాళెముల్. ఆ.